Hi friends, welcome to Telugu web plus. Me boy friend లేదా గర్ల్ ఫ్రెండ్ మాటలని మీరు వినాలనుకుంటున్నారా? అయితే ఒక్క ఎస్ఎంఎస్తో అది సాధ్యం. మా దగ్గర దీనికోసం మంచి చిట్కా ఉంది. ఎవరి మాటలైనా వినటానికి మీరు ఒకటి చేయాల్సి ఉంటుంది. అదే మీరు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం. ఈ యాప్ పేరు tickle my phone. ఇది మీకు గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. ఈ యాప్ ద్వారా మీరు వేరొకరి సంభాషణలను వినవచ్చు, అది కూడా వారికి తెలియకుండానే. అది ఎలా అంటే, మీరు అనుమానించే వ్యక్తులు వేరే వాళ్ళకి కాల్ చేసినప్పుడు మీకు కూడా కాల్ వస్తుంది. తద్వారా మీరు వారి మాటలను వినొచ్చు. ఈ యాప్ని ఎలా వినియోగించుకోవాలో చూద్దాం. అన్నిటికంటే ముందు ఈ యాప్ని ఏ ఫోన్లో మీరు మాటలు వినాలనుకుంటున్నారో ఆ ఫోన్లో ఇన్స్టాల్ చేయండి. ఇప్పుడు manage SMS and text message rules అనే దాని మీద క్లిక్ చేయండి. తరువాత టూల్ బార్లో థర్డ్ ఐకాన్ అయిన సెట్టింగ్స్ను క్లిక్ చేయండి. అందులో hide tickle my phone commands అనే ఆప్షన్ను చెక్ చేయండి. తరువాత ఆ యాప్ను క్లోజ్ చేయండి. ఇప్పుడు మీరు మీ ఫోన్ నుండి ఆ ఫోన్కి కాల్ మీ బ్యాక్ అనే ఎస్ఎంఎస్ను పంపండి. కానీ జాగ్రత్త వహించండి, మీరు ఏ ఫోన్లో అయితే యాప్ ఇన్స్టాల్ చేశారో దానికి ఎస్ఎంఎస్ పంపాలి. ఇప్పుడు ఏ ఫోన్లో అయితే మీరు యాప్ ఇన్స్టాల్ చేశారో వాళ్ళు ఎవరికైనా కాల్ చేస్తే మీకు కూడా కాల్ వస్తుంది. తద్వారా వారి మాటలను మీరు వినొచ్చు. మీరు కాల్ వింటున్నప్పుడు పొరపాటున కాల్ కట్ అయితే మరలా మీరు ఎస్ఎంఎస్ పంపాలి. సో మళ్ళీ మీకు కాల్ వస్తుంది. మళ్ళీ మీరు వారి మాటల్ని వినగలుగుతారు. tickle my ఫోన్కు సంబంధించిన కొన్ని కమాండ్స్ మీరిప్పుడు స్క్రీన్పై చూడొచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.